Hi, hello, welcome to Today Tomorrow. Today Tomorrow platform మీద నుంచి మనము నిన్న ఒక స్టోరీ చేసాము. ఈ స్టోరీ ఏంటంటే, రజనీకి వైద్య ఆరోగ్య శాఖ పదవి ఇవ్వడమే undavalli srideviలో అసంతృప్తి చెలరేగేలా చేసిందా అనేది మన టాపిక్. ఆ టాపిక్కి బేస్ ఏంటంటే, ఒక సోషల్ మీడియా డిజిటల్ మీడియా ఒక ఇంటర్వ్యూ ఇవ్వడంలో భాగంగా శ్రీదేవి గారు ఏమన్నారంటే, నాకు అన్ని అర్హతలు ఉన్నాయి, నేను ఒక డాక్టర్ని, ఏదన్నా ఉంటే నాకు అప్పచెప్పాలి కానీ అలాంటివన్నీ ఇతరులకు అప్పచెప్పడం ఏంటి అని నర్మగర్భ వ్యాఖ్యలు కొంత చేశారు. దాన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే, ఈమె ఒక రజనీ కన్నా నేనే కదా సఫిషియంటు, నేనే కదా అర్హురాల్ని, నాకు ఇవ్వలేదన్న ఆలోచనతో అసంతృప్తితో ఆమె ఇలాగా మాట్లాడి ఉంటారేమో అని మనం ఆలోచించి ఫిల్ ఇన్ the blanks లాగా శ్రీదేవి అడ్డం తిరగడం వెనక అసలు రహస్యం ఇదేనా అంటూ మనం ఒక టాపిక్ చేసాము. ఆ టాపిక్ని మేడం గారికి కూడా పెట్టాం. మేడం గారు ఏమన్నారంటే, please delete this which is not correct అని నాకు మెసేజ్ పెట్టారు. పెట్టంగానే okay ma'am, we will do tomorrow, it's Sunday కాబట్టి ma'am please give interview on this అని చెప్పి నేను ఒకటి పెట్టాను. అయిపోయిన తర్వాత ఆమె వెంటనే కొంతసేపటి తర్వాత బద్దలవుతున్న విడదల రజని అవినీతి భాగోతం అని చెప్పేసి ఆమె నాకు ఒక పెద్ద ఇది పెట్టారు. దీనిలో సుమారు వంద కోట్ల రూపాయల వరకు స్కామ్ జరిగినట్టు అంచనా అనే ధోరణిలో ఆమె నాకు పెట్టడము. ఫైనల్గా మేడం గారు శ్రీదేవి గారు రజనీ మీద నాకు పెట్టిన దీనిలో ఏముంది కంటెంట్లో అనేది మనం ఒకసారి చూద్దాం. నేను చెప్తాను. బద్దలవుతున్న వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజనీ గారి అవినీతి కోటలు. మొన్ననే చిలకలూరిపేట మైనింగ్ భూముల్లో అక్రమాలు జరిగాయంటూ హైకోర్టు నుంచి ఇప్పటికే రెండుసార్లు నోటీసులు అందుకుంది. గతంలో నిరుపేదకు పట్టాల పంపిణీ కోసం కొనుగోలు చేసిన భూమిలో భారీ అవినీతి జరగడంతో అదే పార్టీకి చెందిన రైతులు కోర్టును ఆశ్రయించగా విడదల రజనీ గారికి హైకోర్టు నుంచి నోటీసులు అందాయి. ఇప్పుడు తాజాగా తాను నిర్వహిస్తున్న వైద్య ఆరోగ్య శాఖలో ఎనిమిది వందల ఇరవై మూడు వైద్యుల నియామకాల పోస్టులు ఒక్కొక్క పోస్టు పదిహేను లక్షల రూపాయల బేరం పెట్టుకొని మరీ అమ్ముకున్న వైనం ఇప్పుడు పెను సంచలనంగా మారింది. దీనిలో సుమారు వంద కోట్ల రూపాయల పైగా స్కామ్ జరిగినట్టుగా అంచనా. అంతేనా, గడిచిన నాలుగు సంవత్సరాల కాలంగా చిలకలూరిపేట నియోజకవర్గంలో మైనింగ్ దందాలు, మట్టి దందాలు, గ్రావెల్ దందాలు, ఇసుక దందాలు, గ్రానైట్ లారీ అక్రమ తరలింపు దందాలు, మున్సిపాలిటీలో చిన్న ఇల్లు కట్టుకోవాలన్నా కప్పం కట్టాలి, అపార్ట్మెంట్ కట్టాలన్నా కప్పం కట్టాలి, లేఅవుట్లు వేయాలన్నా కప్పం కట్టాల్సిందే. చిలకలూరిపేట మున్సిపాలిటీ మొత్తం అవినీతిమయంగా మారింది. ఇవే కాకుండా చిలకలూరిపేట నియోజకవర్గంలో బార్ షాపులు, వైన్ షాపులు మొత్తం మంత్రి కబంధ హస్తాల్లోనే. ఎన్నికల్లో యాభై కోట్ల రూపాయలు వైసీపీ కంపెనీలో పెట్టుబడిగా పెట్టి ఈ నాలుగు సంవత్సరాల కాలంలో వేల కోట్ల రూపాయలకు పడగలెత్తిన మంత్రి విడదల రజని వైఖరి ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారి వివాదాస్పదమవుతోంది. ఈమె వ్యవహారశైలిపై నిగ్గు తేల్చడానికి తెలుగుదేశం పార్టీ సమాయత్తమవుతోంది అనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళు షేర్ చేస్తున్న ఒక పోస్టు మేడం గారు నాకు సజెస్ట్ చేయడం జరిగింది. నేనేమన్నా అడిగానంటే, మేడం గుడ్ మార్నింగ్, వీటన్నిటి మీద ఒక ఇంటర్వ్యూ మేడం అంటే, మేడం గారు నాకేం చెప్పారంటే, I don't need, నాకు అవసరం లేదు. When you talk about me you must know about other person. నాకు వాళ్ళ కంపేర్ చేసి పెట్టావు కదా, నన్ను మాత్రమే డిగ్రేడ్ చేసి లేకపోతే ఇది చేసి మాట్లాడారు కదా మీరు, కాబట్టి ఇతరులని కంపేర్ చేసినప్పుడు ఆమె బాగా గొప్పదనం ఏందో కూడా మీరు తెలుసుకోవాలి కదా అని నాకు మేడం గారు సజెస్ట్ చేసి పెట్టింది. మేడం గారికి టుడే టుమారో తరఫున మేము చెప్తున్న ఒకే ఒక నమస్కారం పెట్టి మరీ చెప్తున్న విషయం ఏంటంటే, ఫస్ట్ తాడికొండ ఇష్యూ చెలరేగినప్పుడు ఫస్ట్ గ్రౌండ్ రిపోర్ట్కి వెళ్ళింది టుడే టుమారో మీడియాలోనే, ఎంటైర్ మీడియా, సాక్షి కూడా రాలా. ఆ తర్వాత ఏవేవో యూట్యూబ్ ఛానల్, ఆ తర్వాత సాక్షి ఎప్పుడో మూడో రోజు నాలుగో రోజు వచ్చింది. మేము ఆ గడపలో అడుగుపెట్టి, అంటే తాడికొండలో అడుగుపెట్టి సుబ్బారెడ్డి, ఆ తర్వాత రాఘవరెడ్డి, ఆ తర్వాత ఉండవల్లి నరసింహరావు, నరసింహరావు అంటే ఎవరో కాదండి, శ్రీదేవి గారికి స్వయాన కజిన్ బ్రదర్. ఆ తర్వాత శ్రీదేవి గారి యొక్క పక్కింటి వ్యక్తి నాగరాజు, ఇట్లా చాలామంది వాళ్ళందరివి వరుసగా సుబ్బారెడ్డిది. సుబ్బారెడ్డి గారు ఏమన్నారంటే, మేము శ్రీదేవి గారు గెలవాలని పార్టీ తరఫున లక్షలాది రూపాయలు పెట్టుబడులు పెట్టామండి, ఆ పెట్టుబడులంతా వృధా అయిపోయినాయి, ఎంతో మా సొంత ఖర్చు పెట్టి పెట్టి మేము సేవలు చేస్తే మీరెవరన్న దూరంలో ఆమె మాట్లాడారు అన్నయ్య ఇది చేశారు. ఇప్పుడు ఆ బయట మీకు పడుతుంది.
కొంచెం నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ అందుబాటులో లేదనేది ఒకటి జగన్ గారి దగ్గర బాగా దృఢమైన అభిప్రాయం ఉంది.
ఓకే
అందువల్ల ఏంటంటే వాళ్ళు అధిష్టానం చెబుతుంది ఏంటంటే, ఇప్పుడు మేము ఇచ్చిన ఓటింగ్ కోడ్ ప్రకారం ఆవిడ గురువులకి ఏమంటే వేయలేదు, ఆమె మీద మాకు డౌట్ ఉంది కాబట్టి పార్టీ నుంచి సస్పెండ్ చేసామని అనుకుంటున్నారు.
ఓకే
దీని మీద అయితే ఇక్కడ అంత స్పందన అయితే ఏం లేదు.
ఓకే
అది
ఇప్పుడు ఆమె చేసింది రైట్ అంటారా రాంగ్ అంటారా? అసలు ఆమె యాక్టివిటీస్ ఇక్కడ ఎలా ఉండేవో అవి చెప్పండి సార్.
ఆమె ఏంటంటే ఆమె ఫస్ట్ నుంచి కూడా ఆమె మీద ఇక్కడ ఒక ఇన్ఛార్జిని పెట్టడం ఆమెకి ఇబ్బంది అయింది.
డొక్కా మాణిక్యవరప్రసాదం పెట్టడం అనేది
డొక్కా మాణిక్య వరప్రసాద్ కానీ కత్తిరి సురేష్ కుమార్ కానీ, ఇప్పుడున్న కత్తిరి సురేష్ కుమార్ గారిని పెట్టడం ఆమెకి బాగా ఇబ్బంది అయింది. అందుకని ఆమెకు అవకాశం వచ్చింది. అవకాశం వచ్చింది కాబట్టి ఆమె ఏందో చూపించిందని అనుకుంటున్నారు ఇక్కడ.
అవకాశం అంటే ఆమె ఇట్లా పదిహేను కోట్లు, పది నుంచి పదిహేను కోట్లు తీసుకోవడము ఓటుకి, ఆ తర్వాత టీడీపీలో టికెట్ కన్ఫర్మ్ అయింది అనడము, ఇవన్నీ బయట ప్రచారం జరుగుతుంది. ఆమె మీరేమంటారు?
అవి జనాలు అనుకుంటున్నారు, పబ్లిక్లో అయితే అనుకుంటున్నారు. వాస్తవం అయితే ఆమెకన్నా చంద్రబాబు నాయుడికే తెలియాలి, మనకు తెలియదు కదా.
ఓకే. అయితే ఇప్పుడు తాడికొండలో ఆమె అయితే వైసీపీలో ఉన్నట్టు మీరు అనుకోవట్లా?
ఆమె వైసీపీలో అంటే ఎప్పుడైతే ఆమెకి ఇన్‌చార్జ్‌లుగా పెట్టారో అప్పటి నుంచి ఆమె కొంచెం పార్టీకి దూరంగా ఉన్నట్టుగా కనిపిస్తా ఉంది.
అయితే ఆమె ఓటేసే రోజు కూడా అసెంబ్లీ జగన్ గారిని కలిసి, సీఎం గారిని కలిసి ఈ విధంగా తన అసంతృప్తి చెప్పడం, మరీ ముఖ్యంగా నందిగం సురేష్ మీద పెద్ద ఎత్తున ప్రజ ఫిర్యాదు చేసిందని అంటున్నారు.
నందిగం సురేష్ అంటే ఈ తాడికొండ కాన్స్టిట్యుయెన్సీలో ఒక ఊరు. అతను ఆ!
అయింది
ఆయనది ఒక ఊరు. ఆయన ఊర్లో ఉన్నప్పుడు ఆయనకి మరి అభిమానులు ఉంటారు కదా!
ఉంటారు.
మరి ఆయన అభిమానులు ఏం చేయటం అది కరెక్ట్ కాదేమో.
ఏం సార్ అది ఆ ఎపిసోడ్ వాళ్ళిద్దరి మధ్య గొడవ మీద మీకు ఏమన్నా తెలిస్తే కొద్దిగా బాగా క్లియర్గా చెప్పండి.
ఏదో రకరకాలుగా చెప్పుకుంటూ ఉంటారు. అయన్నీ మనం చెప్పకూడదు.
ఏం సార్ ఒకటి చెప్పండి ఊరికే, అంటే ఈ పలానా ఇది ఉదాహరణకి అని ఒకటి చెప్పారనుకోండి మాకు కొద్దిగా.
ఉదాహరణకంటే ఆమె ఏం చెబుతుంది? మాకు అడ్డుపడుతున్నాడు అని చెబుతుంది. ఏ విషయంలో అడ్డుపడుతున్నాడు అనేది కరెక్ట్‌గా తెలియదు కదా! అది వాళ్ళిద్దరికీ తెలియాలి. ఆయనకేమో జగన్ గారి సపోర్ట్ అయితే పూర్తి స్థాయిలో ఉంది.
ఓకే,
అది. ఈమె మీద జగన్ గారికి కాన్ఫిడెన్స్ లేదు.
ఈ మీద లేకపోవడానికి కారణం ఏమై ఉంటుందని మీ ఊహ?
ఫస్ట్ నుంచి కూడా ఈమె మీద ఎలిగేషన్స్ చాలా వచ్చినాయి. కార్యకర్తలను ఇబ్బంది పెట్టిందని, కేసులు పెట్టారని అవి వచ్చినాయి కాబట్టి అందుకని అదే నమ్ముతున్నారు జనం.
రాఘవరెడ్డి గారు అనే ఒక పెద్ద మనిషి ఏమన్నారు తెలుసా? ఏమండి, ఆమె డాక్టరు చెయ్యి బట్టి ఎలా వైద్యం చూడడానికి ఎలా ఫీజు వసూలు చేస్తారో, ఈ సామాజిక వైద్యం చేసే చేయడంలో అంటే ప్రజాసేవ చేయడంలో కూడా ఆమె అదే పందా అనుసరిస్తారని చెప్పి అన్నారు. ఆ బయట కూడా మీకు పడుతుంది. అయింది అని అంటున్నారు. దీనికన్నా ముందు ఎలా ఆమె ఫెయిల్ అయింది, అసలు కారణం ఏందంటారు?
దానికన్నా శ్రీదేవి ఫెయిల్ అనే దానికన్నా కూడా ఆమె డాక్టర్ వృత్తికే సరైన న్యాయం చేయగలిగిన వ్యక్తి అని మేము అనుకుంటున్నాం. రాజకీయాలకు పనికిరాదని అనుకుంటున్నాం.
మరి ఆ రోజుల్లో శ్రీదేవికి టికెట్ ఎందుకు ఇచ్చారు? మీరందరూ ఓట్లు ఎందుకు వేశారు? ఏ నమ్మకంతో వేశారు?
మా ఊరు అమ్మాయి మాకు మా గ్రామానికి న్యాయం చేస్తుంది, మరి మా తాడి కొండని బంగారపు కొండ చేస్తానంటే మా అమ్మ ఎప్పుడు బంగారపు కొండ చేస్తానని మా వాళ్ళందరూ ఎదురు చూశారు. బంగారపు కొండ చెయ్యకపోగా మరి రాజకీయంగా ఒమ్ము చేసింది. రాజకీయాన్ని అది రాజకీయం తెలిసినోడు ఎవరూ చెయ్యరు. అది ఆ అమ్మాయి రాజకీయంగా ఒమ్ము చేసింది, రాజకీయాన్ని ఒమ్ము చేసింది, నమ్మక ద్రోహం చేసిందని సభాముఖంగా మనం చెప్పుకోవచ్చండి.
ఇప్పుడు ఏంటంటే ఉండవల్లి నరసింహరావు అని ఆమె సోదరుడు, ఆ సోదరుడు ఏమన్నాడు అంటే ఆమె గెలిచిందంటే జగన్ ఫేస్ కట్టు, జగన్ చరిష్మా వల్ల గెలిచారు, ఆమె స్వయాన మా అందరికీ సోదరి వరుస అయినా కానీ మాకు జరిగిన లాభం ఏం లేదు అని అనడం.
నూటికి నూరు శాతం తాడికొండ నియోజకవర్గము ysrcp పార్టీ ఈ ఎమ్మెల్యే సీటుని కై కైవసం చేసుకోవడానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అందించినటువంటి సంక్షేమ ఫలాలు అటువంటివి. ప్రతి పేదవాడు నవరత్నాల్లో భాగమైనటువంటి వీటిలో ప్రతి సంక్షేమ పథకాన్ని ప్రతి కుటుంబానికి అందించారు. ప్రతి కుటుంబానికి సంక్షేమ ఫలాలు ఏవైతే ఉన్నాయో నవరత్నాల్లో ఉన్నటువంటి సంక్షేమ ఫల పథకాలు ప్రతి కుటుంబం కూడా పొందింది. ఆ సంక్షేమ ఫలాలు అందుకున్నటువంటి ఏ కుటుంబం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని వదిలివేయదు. ఆయనకి ఓటేసి మళ్ళీ సీఎంగా గెలిపించి ఆయన రుణం తీర్చుకుంటారనేది మేము ఆశిస్తున్నాం. కింద
శ్రీదేవి ఇప్పటి వరకు చేసిన ఎమ్మెల్యేగా పనిచేయడం కావచ్చు, మొన్న క్రాస్ ఓటింగ్ పాల్పడడం కావచ్చు, దీని మీద వైసీపీ సస్పెండ్ చేయడం కావచ్చు, వీటి మీద మీ మీ అభిప్రాయం ఏంది?
ఏం లేదండి, మా ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు తాడికొండ స్థానిక వ్యక్తి అయినటువంటి undavalli sridevi గారికి ఇక్కడ సీట్ ఇచ్చి గెలిపించడంలో ఆయన ఫేస్ వాల్యూని బట్టే undavalli sridevi గారు గెలిచారు. ఇంకా ఎలక్షన్ నాలుగు నెలలు ఉన్నాయి అనగా ఆమెను ఇక్కడ తీసుకొచ్చి సమన్వయకర్తగా నియమించి గెలిపించడంలో మా జగన్మోహన్ రెడ్డి గారి ఫేస్ వాల్యూ ఒకటే పనిచేసిందని మేము అభిప్రాయపడుతున్నాం. ఇది అందరికీ తెలిసిన విషయమే. అంతకుముందు పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అయినప్పటికీ కూడా మేడం గారి మీద, అంటే గౌరవ undavalli sridevi గారి మీద నమ్మకం ఉంచి స్థానిక వ్యక్తి అవటం వల్ల ఇక్కడ తాడికొండలో స్థానికంగా ఆమెకు సీట్ ఇచ్చి ఆమె గెలుపుకి కారకులయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే శ్రీదేవి గారి మీద జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకున్న నమ్మకాన్ని ఈరోజు ఆమె పూర్తిగా వమ్ము చేశారు. ఆమె ప్రకటించింది, నేను గెలిచానంటే జగన్మోహన్ రెడ్డి గారి ఫేస్ వాల్యూతోనే గెలిచాను, మరియు నేను ఈరోజు బతికున్నానంటే కరోనా కష్టకాలంలో నేను చాలా కష్టాల్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కలుగు చేసుకొని నా యొక్క వైద్యం విషయంలో ఎంతో మేలు చేశారు. ఆయన కలుగు చేసుకొని నాకు మెరుగైన వైద్యం అందించి నేను మళ్ళీ పునర్జన్మన వచ్చేలా ఆయన నాకు సహకరించారు. ఆయన మాకు దేవుడు లాంటి వ్యక్తి అని అసెంబ్లీ సాక్షిగా ఎమ్మెల్యే శ్రీదేవి గారు ప్రకటించడం జరిగింది. ఈ విషయం ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అయితే ఈరోజు ఎమ్మెల్సీ ఓట్లలో undavalli sridevi గారు టీడీపీకి ఓటేస్తారని ఎవరు ఊహించలేదు. కానీ ఆమె నమ్మద్రోహం చేసిందని మేమైతే అభిప్రాయపడుతున్నాం. ఆమె చేసినటువంటి చర్య మంచిదని నేను అనుకోవటం లేదు, చాలా తప్పుడు చర్య అని భావిస్తున్నాను. నమ్మద్రోహం అనేది మంచిది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత చిన్న మేలు చేసిన వ్యక్తి అయినా పార్టీకి ఉపయోగపడ్డాడు అనుకుంటే జీవితంలో ఆయన మర్చిపోయే మనిషి కాదు, మాట తప్పే వ్యక్తి కాదు, మడమ తిప్పే వ్యక్తి కాదు. అటువంటి వ్యక్తులు పార్టీకి పనిచేసిన ప్రతి వ్యక్తికి ఆయన ఎంత విలువ ఇచ్చాడో ఈ సమాజం సమాజానికి అందరికీ తెలుసు. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అనే ఈ సామాజిక వర్గాలకి పూర్తి స్థాయిలో రాజ్యాధికారం కలుగు చేసినటువంటి భారతదేశ చరిత్రలో ఏకైక నాయకుడని మేమైతే భావిస్తున్నాం.
ఆ తర్వాత పక్కింటి వ్యక్తి నాగరాజు అనే వ్యక్తి నిన్న ఇదే వీడియోలో మనం పొందుపరచడం జరిగింది. నేను పక్కింటి వాడిని, అరే మా అక్కో లేకపోతే మా చెల్లు మా పక్కింటి ఒకనొక బంధువు ఇలాగా ఏదన్నా హెల్ప్ చేస్తుంది ట్రై చేస్తే ఆమె కూడా నాకు ఏం చేయలేదు అని చెప్పేసి అనడం, ఆ బయట కూడా ఇక్కడ పడుతుంది.
మేము పార్టీ వైపే, శ్రీదేవి వైపు ఏం కాదు. ఫస్ట్లో మనం స్థానికురాలు, మా ఇంటి పక్క ఇల్లు అని మేము కూడా తిరిగాం, చేసాం. మాకు చేసిన లేదు. ఊళ్ళో నాయకులు కూడా మాకు చేసింది లేదు. పార్టీ కోసం కష్టపడి తిరిగినా కానీ మాకు చిన్న, నాకు ఇల్లు లేదు, ముగ్గురు ఇద్దరు కొడుకులు, ఒక ఒక సెంట్లో ఇల్లు ఉంది, చిన్న ప్లాట్ కూడా ఇప్పిలేకపోయారు ఈ నాయకులు కూడా. ఏంది ఈ నాయకులు కూడా అంతే, శ్రీదేవి కూడా అంతే.
ఈ క్రమంలో ఇక్కడున్న గ్రౌండ్ రిపోర్ట్ని ఆధారంగా మాత్రమే మేము మీకు ప్రజెంట్ చేయడం జరిగింది మేడం. ఎట్టి పరిస్థితుల్లో మా కామెంట్లు కావు. ఇప్పుడు మేము మిమ్మల్ని కామెంట్ చేసే అంత ఇది మనకు అనవసరం మేడం. ఎందుకంటే ఇక్కడున్న ఈ కండిషన్లో మీడియా అనేది ఏంటి అంటే అక్కడ ఏం జరుగుతుందో మనకు చెప్పడం మాత్రమే. అదే మేము మీకు తెలియజెప్పాం తప్ప మా ఓన్ కామెంట్స్ ఏవి పలానా శ్రీదేవి అవినీతికి పాల్పడ్డారు. ఇంకో విషయం, భాష అనే ఒక మా వార్డు మెంబర్లు కూడా ఇద్దరు మాట్లాడారు, శ్రీదేవి గారి వల్ల మాకు ఏ ప్రయోజనం లేదని చెప్పేసి. భాష లాంటి వాళ్ళు, ఆయన వార్డు మెంబర్ పాపం టీ స్టాల్ నడుపుకుంటున్నాడు, టీ స్టాల్ నుంచి బయటకు వచ్చి మరీ వాయిస్ ఇవ్వడానికి ప్రయత్నం చేశాడు.
ఇంతవరకు ఎవరికి ఏం ఇంతవరకు ఆమె ఏం చేసింది లేదు సార్. అది ఆమె వల్ల ఇది చేసింది ఏం లేదు. మనం ఇది చేసేలాగా ఆమె బెనిఫిట్ మనకి ఏం లేదు. అది ఏంటంటే ఆమె ఇది చేసి ఆమె నమ్ముకున్న వాళ్ళు కూడా ఏం చేసింది ఏం లేదు.
మొన్న కూడా ఆమె టీడీపీకి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటేసింది, ఆ తర్వాత సస్పెండ్ గురైంది. ఇదంతా కరెక్టేనా? ఆమె చేసిన కరెక్టా లేకపోతే పార్టీ చేసిన కరెక్టా అనుకుంటున్నారా?
జగన్మోహన్ గారు చేసింది కరెక్టే, జగన్మోహన్ గారు చేసింది కరెక్టే, మంచిదే.
అయితే ఆమెకి డబ్బులు తీసుకొని మరి ఈ ఓటేసింది అని చెప్పి ప్రచారం జరుగుతుంది, టీడీపీ టికెట్ కన్ఫర్మ్ అయిందని ప్రచారం జరుగుతుంది. దీని మీద మీరేమంటారు?
దానికి ఏమో మనకు దానికి తెలియదు సార్.
ఒకవేళ రేపు ఆమె టీడీపీ నుంచి ఆమె పోటీ చేస్తే గెలిచే అవకాశం ఉంది అక్కడ?
లేదు, దేవుడి బయట
లేదు. ఇక్కడ వైసీపీ గెలవాలంటే ఏం చేయాలి?
జగన్మోహన్ రెడ్డి గారు మంచి ఇన్ఛార్జిని వేయాలి, మంచి కలుపుకో విధానాన్ని, మంచి వ్యక్తిని సురేష్ కుమార్
కత్తెర సురేష్ కుమార్ గారు ఇక్కడ ఇంటింటికి తిరుగుతున్నారంట కదా, ఆయన రేపు గెలిచే అవకాశం ఉందా?
తిరుగుతున్నారు ఇప్పుడేగా, ఇంకా తాడికొండ అవ్వలేదు, గడప గడపకి ఇంకా స్టార్ట్ చేయలేదు. అది ప్రస్తుతానికి అయితే తిరుగుతున్నారు, సోమవారం అని రేపు మండే అని అన్నారు.
రేపు వైసీపీకి ఇక్కడి నుంచి మాణిక్య డొక్కా గారికి వస్తుందా లేకపోతే కత్తెర సురేష్కి వస్తుందా? ఏ ఎవరికి వస్తుంది టికెట్? ఇక్కడ అవకాశం ఎవరికి ఉంది?
అది జగన్మోహన్ రెడ్డి గారు మనం చెప్పేది కాదు, జగన్మోహన్ రెడ్డి గారు అయితే నా ఇదే మనకి.
మీరు ఇక్కడ వాళ్ళు ఈ ఇద్దరిలో ఎవరికి ఓటేస్తారు? పొరపాటున రేపు వైసీపీ క్యాండిడేట్గా ఈయనైతే బాగుంటుంది మీరు ఎవరిని అనుకుంటున్నారు?
నేను కత్తెర గారు అయితే బాగుంటారు అనుకుంటున్నాను. కత్తెర గారు అయితే మనకు అంతకుముందు అంతకుముందు రెండు వేల పదమూడులో పద్నాలుగులో చేశారు. ఇంకా అప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేసి శ్రవణ్ కుమార్ మీద ఓడిపోయారు. ఆమె అయితే మనకు ఇబ్బంది లేదు, ఆమె అయితే జిల్లా ఇదిగా ఉన్నారుగా, ఇంటిగా సరిపోయింది. ఆయన సురేష్ కుమార్ అయితే బాగా ఇబ్బంది లేకుండా అందరిని కలుపుకునే విధానం ఉంది, ఆయన బాగా చేస్తాడని నమ్మకం అయితే ఉంది.
సురేష్ కుమారే కాబోయే ఎమ్మెల్యే అయితే మీకు బాగుంటుందని అంటున్నారు.
బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు శ్రీదేవి ఎపిసోడ్ ముగిసిందనే మీరు అనుకుంటున్నారా?
ముగిసిందని అనుకుంటున్నాను.
మరి ఆమె రేపు టీడీపీ నుంచి పోటీ చేసినా కానీ ఉపయోగం లేదండి.
ఉపయోగం లేదు, ఓడిపోయింది. ఆమె ఎవరికి ఏం చేయలేదు సార్. అది ఉన్నవాస్తవం చెబుతున్నాను.
ఆమె మీ మీద ఇక్కడ ఉన్న మెయిన్ కంప్లైంట్ ఏంది?
మెయిన్ కరెంట్లో ఏముంది, సరిగా ఇది చే కాలువ లేదు, సరిగా రోడ్లు లేవు, అది పట్టించుకోవట్లేదు. ఏమైనా అంటే అనేది మీ ప్రెసిడెంట్ని అడగంటున్నా అంటున్నారు. ఏం ఉపయోగం ఏమీ లేదు. అది నేను వార్డు నాకు నెంబర్ని నేను ఆమె దగ్గర ఎన్నిసార్లు తీసుకెళ్ళా అయినా సరే.
మీ పేరు చెప్పండి, వార్డు ఏ ఏ వార్డుకో నెంబర్ చెప్పండి.
పదమూడో వార్డు నెంబర్ని భాష అని,
భాష.
అది పదమూడో వార్డు నెంబర్ భాష. నేను అడుగుతానే ఉన్నాను. కాలువ నేను ఏమైనా అన్నా అనుకో, వైస్ ప్రెసిడెంట్ గారిని అడగండి, మీ ప్రెసిడెంట్ని అడగండి అంటే మీకు ఆమె ఎందుకు, మేము అడిగి ఉపయోగం ఏముంది? ఏం అడిగినా మేము ఆమె మేడం గారు అని జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ఛార్జ్గా ఎమ్మెల్యే చేసి ఆమె ఇన్ఛార్జ్గా గెలిచింది. మేము ఆ మేడం గారు ఉన్నారని చెప్పి మన ప్రజల సమస్యలు మనం వెళ్ళి చెబుతాం. ఆమె పట్టించుకోకపోయిందని మనం ఏం చేస్తాం? అది కత్తెర సురేష్ కుమార్ అయితే మనకు అనుకూలంగా ఉంటారు.
అదరు కట్ చేస్తే వార్డు మెంబర్ మాధవ్ కూడా ఇట్లాగా సాటి ఆయనది కూడా ఎస్సీ సామాజిక వర్గమే. ఆయన ఏమంటాడంటే ఆవిడ ప్యాకెట్ ఆడిస్తారు, ఆవిడ రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు కూడా టీటీడీ టికెట్లు కూడా అమ్మేసుకుంటారు. ఆమె ఒకటి లెటర్ రాయాలంటే కూడా డబ్బులు తీసుకుంటారు, ఆ వెనక ఇట్లా ఉంటుంది అట్లా ఉంటుంది అని చెప్పింది. ఇవంతా గ్రౌండ్ లెవెల్లో ఉన్న రిపోర్ట్ మేడం. మమ్మల్ని సరి చేయడం మాకు చెప్పడం వల్ల ఏం ఉపయోగం లేదు.
ఈ ప్యాకాట్ అనేది ఇప్పుడు మన దగ్గర ఐజీఎం బిల్డింగ్స్ ఉన్నాయి సార్.
ఓకే,
ఐజీఎం బిల్డింగ్స్ లో ఏదో సర్వేంద్ర సురేష్ అనే కుర్రోని పెట్టేసి ఇట్లా ప్యాకాట్ ఆడేస్తుంది అది ఇది అని చెప్పేసి ఒక వార్త వచ్చింది.
ఇప్పుడు డాక్టర్కి ఇన్ని కోట్ల రూపాయల ఆదాయ వనరులు ఉన్నప్పుడు ప్యాకెట్ లాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేయాల్సిన అవసరం ఏముంది ఇంక అసలు?
అసలు నా దగ్గర డబ్బులు ఉండయా లేవా అనేది ఇప్పుడు నాకు తెలిసి ఇప్పుడు వీళ్ళు రెండు వందల కోట్లు ఉన్నాయి అన్నారు కదా,
అవును,
మన డిపార్ట్మెంట్ సిఐడి వాళ్ళు కానీ వాళ్ళు కానీ ఎంక్వైరీ చేస్తే
ఓకే.
ఉండయని తెలిసిద్ది సార్. ఇప్పుడు రెండు వందల కోట్లు ఆస్తి ఉండవాడికి ఒక పది కోట్లు ఇస్తే వాడు నాకు వద్దు అంటాడా? ఇప్పుడు నా దగ్గర ఒక పది రూపాయలు ఉన్నాయి సార్. ఎవడన్నా నా ఫ్రెండ్ వచ్చారు, ఇదిగో నువ్వు ఈ ఈ పని చెయ్యి, నీకు ఒక ఐదు రూపాయలు ఇస్తానంటే వద్దురా, నా దగ్గర ఆల్రెడీ పది రూపాయలు ఉన్నాయి.
డబ్బెవరికి చేదు, డబ్బెవరికి చేదు, అన్నం ఉంది కదా అని చెప్పి ఈరోజు మధ్యాహ్నం తిన్నాం అని చెప్పి రేపు తినకుండా ఉంటామా? లేదు కదా. అట్లాగే అది కూడా
డబ్బు అనేది ఎవరికి ఎక్కువ కాదు, డబ్బు అనేది ఎవరికి ఎక్కువ కాదు, డబ్బు అనేది ఎవరికి ఎక్కువ కాదు.
ఎంతైనా ఎక్కువ కాదు.
నాకు తెలిసి ఏంటంటే నాకు తెలిసి వాళ్ళకి ఇప్పుడు ఏదో ఐదు కోట్లు పది కోట్లు అంటున్నారు కదా, ఆమెకు ఐదు కోట్లు పది కోట్లు కూడా అనవసరం చంద్రబాబు నాయుడు ఇచ్చినట్టే. ఆమెకు పదివేలు ఇరవై వేలు ఇచ్చినా తీసేసుకుని
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంత మాట.
అది సార్.
చంద్రబాబు నాయుడు అయినాడు పిచ్చోడు అక్కడ అనవసరంగా అంత డబ్బు పెట్టి.
ఓకే, ఐదు పదివేలకు కూడా ఆమె ఎమ్మెల్యేగా చేంజ్ చేసే పరిస్థితి ఉంది అక్కడ.
మాకు తెలిసిన సమాచారం ఇప్పుడు తిరుపతి దేవ ఇప్పుడు నేను ఒక సామాన్య కార్యకర్త ఉన్నారు సార్. సామాన్య కార్యకర్త అనేవాడు మేడం నేను అది నీకోసం కష్టపడిన వ్యక్తి తిరుపతి వెళ్ళాలనుకుంటున్నాను మేడం, కొంచెం లెటర్ ఇవ్వండి అన్నారు అనుకో, దానికి మినిమం ఛార్జెస్ ఉంటాయి రెండు వేలు మూడు వేలు.
ఎంత? రెండు వేలు మూడు వేలు కూడా తీసుకుంటారు.
దానికి సంబంధించిన స్టూవర్ట్ పురం దొంగలు పక్కనే ఉంటారు, మేడం గారి పక్కనే.
అమ్మా అమ్మా, గ్రౌండ్లో కావాలంటే మీరు అందరూ రండి, మీరు తాటికొండకు రండి, వాళ్ళందరినీ కూర్చోబెడతాం, మాట్లాడతాం, ఫైనల్ చేద్దాం ఏది కరెక్ట్ కాదని. రజనీ గారి ఎపిసోడ్లో ఆమె మీద ఉన్న ఆరోపణలు, ఆమె ఇష్యూ చెలరేగినప్పుడు, ఇప్పుడు మీరు మీకు పూరి జగన్నాథ్ డైలాగ్ ఒకటి ఉంటుంది, జీవితం ఇది అందరి సరదా తీర్చేస్తుందని. వాళ్ళ టైం వచ్చినప్పుడు వాళ్ళు కూడా బయటపడతారు, ఇట్లాగే ప్రజెంటేషన్లు బయటకు వస్తాయి మేడం. కాకపోతే ఏంటంటే ఇక్కడ వీళ్ళు వీళ్ళు ఇవి మాట్లాడుతున్నారు, వీటన్నిటి మీద మీరు ఏదన్నా చెప్పండి, మేము మీ దగ్గరకు వచ్చి ఇంటర్వ్యూ, మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వచ్చి ఇంటర్వ్యూ తీసుకొని సజావుగా మీరేమంటారు ఆ వాయిస్ని కూడా ఆ గ్రూపుల్లోకి పంపుతాం, తాడికొండలో మీ మీ వాయిస్ ఏంటో వినిపించే ప్రయత్నం చేస్తాం. మీరు ఇప్పటి వరకు చాలామందికి చాలా ఇంటర్వ్యూలు ఇచ్చారు, కాదంటం లేదు. మీ రేంజ్ ఏంది, రాధాకృష్ణ రేంజ్, ఏబిఎన్ ఆఫీస్కి మీరు ఎందుకు పోయారు అనే దాని మీద సందీప్ అనే వ్యక్తి చేస్తున్న ఒకానొక కామెంట్స్ మీరు వినే ఉంటారు, ఇట్లాగా ఆమె అక్కడికి వెళ్ళారు, ఇన్ని కోట్ల రూపాయలు తీసుకున్నారు అది ఇది అని. అంతేకాదు అదే వైసీపీ లీడరు మీ భార్యాభర్తలు తరచూ కొట్టుకుంటారన్న కామెంట్లు కూడా పెద్ద పెద్ద మీడియా ప్లాట్ఫామ్ మీద చేస్తున్నారు. వీటన్నిటి మీద మీరు మాట్లాడి ఇదిగో ఇది అని మీరు చెప్తే మేము తీసుకోకుండా మేము ఉండం మేడం. ఎందుకంటే ఒక వాయిసే వెళ్ళాలని లేదు. ఇప్పుడు మీరు రజనీ గారి మీద కామెంట్ చేశారు, మేము దాన్ని ఖచ్చితంగా చదివి మరీ వినిపించాం కదా. మీరు దానిలో కింద తెలుగుదేశం పార్టీ తరఫున కూడా మీరు దానిలో రాశారు, ఎక్కడో ఫార్వర్డ్ మెసేజ్ అది, మీరు తెలుగుదేశం పార్టీ వాయిస్ని మీరు వినిపిస్తున్నట్టుగా మాకు చూపించారు. ఇవన్నీ ఉన్న వాస్తవాలు మేడం. దీనిలో ఎవరు కానీ అవాస్తవంగా లేకపోతే చూడండి, ఈమె వ్యవహార శైలిపై నిగ్గు తేల్చడానికి తెలుగుదేశం పార్టీ సమాయత్తమవుతుందని ఆ వాయిస్ని మీరు వినిపించారు. ఈ వ్యవహార శైలి ఏంటంటే ఉన్నదున్నట్టు కుల్లం కుల్లా కుండబద్దలు కొట్టినట్టు పక్క ఉన్నదున్నట్టు మీకు ఇప్పుడు ఇది ఉన్నది నేను చెప్పాను. ఆ బయట్లు మీరు ఇప్పటికి వినే ఉంటారు కాబట్టి మీరు ఒక నిర్ణయం తీసుకొని మాకు ఏదైనా ఇంటర్వ్యూ ఇస్తే ఖచ్చితంగా ఆ వాయిస్ని కూడా బయటకు పంపిస్తాం మేడం. Thank you, ధన్యవాదాలు, నమస్తే.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.